సబ్ ఇన్స్పెక్టరు వీరాంజనేయులు గారి బలవన్మరణానికి సంబంధించి ప్రధాన కారణాన్ని తన మరణ వాంగ్మూలం సూసైడ్ నోట్ ద్వారా ప్రపంచానికి తెలియజేసి ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. దాన్ని మనం పరిశీలిస్తే ఆ నోట్లో పొందుపరిచినటువంటి అంశాలు ముఖ్యమైంది. ఇతను ఎన్ని గత ఎన్నికలలో ఎన్నికల నియమాలను అతిక్రమించినందుకు అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని నిలువరించి ప్రభుత్వానికి ఆ సమాచారం అందించడంతో పాటుగా వంగర ఏదైతే ఉందో అదే మండలంలో ఉన్నటువంటి లక్ష్యంపేటలో జరిగిన మారణకాండ పట్ల దోషుల పట్ల నిర్దయగాను బాధితుల పట్ల సానుకూలంగాను వ్యవహరించిన పాపానికి అతని మీద అవినీతి ముద్ర వేసి ట్రాప్ చేసి జైలుకు పంపించినందుకు అవమాన భారంతో నేను మరణిస్తున్నానని చెప్పి ఆయన రాసి వెళ్ళాడు. దీనికి కారకులు శ్రీకాకుళం ఎమ్మెల్యే కళా వెంకటరావు గారు, ఆయన P A Naidu, A C P A C B A C P Rangaraju గారు మరియు ఇతర ఉన్నతాధికారులు కారణం అని చెప్పి రాసి వెళ్ళాడు. ఇటువంటి మరణాలు జరిగినప్పుడు సాధారణంగా బాధితుడు మరణిస్తే అతని బాధ అతను చెప్పుకోలేని పరిస్థితుల్లో ప్రధానమైనటువంటి సాక్షిగా ఈ మరణ వాంగ్మూల ఉత్తరాన్ని పరిగణలో తీసుకుంటుంది కోర్టు కానీ, న్యాయ వ్యవస్థ కానీ, ప్రభుత్వం కానీ. ఇవాళ వాతావరణం చూస్తే ఆ రకంగా ఆ కుటుంబానికి న్యాయం చేయటానికి కానీ, ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి కానీ ప్రభుత్వం అధికారులు సిద్ధంగా లేరు అని చెప్పి మనకు అర్థమవుతుంది. మొన్న శనివారం డిఐజీ, మూడు జిల్లాల పోలీసు అధికారి డిఐజీ గారిని మేము ప్రతినిధి వర్గం కలిసినప్పుడు వారు ఈ కేసు రైలు పట్టాల మీద జరిగినటువంటి మరణం కాబట్టి మా పరిధిలోకి రాదు అంటున్నారు. కాబట్టి ఐక్యవేదిక ద్వారా మేము ప్రభుత్వాన్ని, అధికారులని డిమాండ్ చేసేది, మీరు రాజకీయ ఒత్తిడి కారణంగా రాజకీయాలతో ముడిపెట్టి ఒక అమాయకుడు నిండు ప్రాణం పోతే ఆ కుటుంబాన్ని రోడ్డు మీద వదిలేస్తే అంబేద్కర్ వాదులు, దళిత సమాజం, అభ్యుదయవాదులు ఊరుకోరు అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.